బాబాయ్ నమస్తే, ఏం చేస్తుంటారు?
నమస్తే. వ్యవసాయం అండి.
వ్యవసాయం. ఇది మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, పదిహేను నెలలు అయిపోయింది, ఎలా ఉందంటారు పరిపాలన?
పరిపాలన బాగానే పద్ధతిగానే ఉంది.
అంటే ఏ విషయంలో నచ్చిందంటారు మీకు?
ఒక విషయం ఏముంది, అమ్మఒడి అని, వృద్ధాప్యం పింఛన్లని, మరి సిలిండర్లు, ఆడవాళ్ళ మహిళల బస్సు ఉచితంగా, అన్నీ మంచి పథకాలే చేస్తున్నారు. ఆయన చేసే దానిలో తప్పేం అవపట్టలేదు, పద్ధతిగానే ఉంది.
ఏం పద్ధతిగా ఉంది అసలుకి? ముఖ్యంగా అసలు ఎవరిని పట్టించుకోవట్లేదు. మహిళలకి ఇస్తా అన్న పదిహేను వందలు ఇవ్వట్లేదు, నిరుద్యోగ భృతి మూడేళ్ళు ఇస్తా అన్నాడు, మూడేళ్ళు ఇవ్వట్లేదు.
అది లోగడ జరిగింది. లోగడ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక తల్లికి నలుగురు ముగ్గురు పుడితే ఆ ఒక్కళ్ళకే ఇచ్చారు. అంది కూడా అందరికి అందల,
అది కూడా అందరికీ అందలేదు అంటారు.
కొందరికి అంది కొందరికి అందల ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు. ఇప్పుడు అట్ట కాకుండా ఇప్పుడు నలుగురుండా, ముగ్గురుండా, ఇద్దరుండా, ఒకడుండా అందరికి అందుతున్నాయి. ఇది
అందరికి అందుతున్నాయి అంటారు. అసలు అందట్లేదు. అసలు ఈ తల్లికి వందనం అనేది పెద్ద బోగస్ లాగా తయారు చేశాడు, నేను ఇచ్చిన దానికి తూట్లు పొడిచాడు chandrababu naidu అనేది జగన్మోహన్ రెడ్డి వాదన బాబాయ్. మరి
ప్రతిపక్షంగా మాట్లాడేదానికి మాట్లాడతారు కానీ ఇక్కడ మాకు చూస్తున్నాం కాబట్టి అందరికీ ఎవరికి అందలేదని చెప్పి అంటలా.
గ్యాస్ కూడా పెద్ద బోగస్ అంటగా, ఇప్పటి వరకు ఒకటే ఒక సిలిండర్ కూడా పడలేదు కొంతమందికి, కొంతమందికి ఒక సిలిండర్ బండి అంటున్నారు, అది కూడా బోగసే అంటున్నారు కదా.
బాక్స్ అంటానికి కొంతమందికి వచ్చినాయి, రావాల్సిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు పెట్టుకుంటే వస్తుంటాయి. అది పెట్టుకోమనే చెబుతున్నారు కదా.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అటు సంక్షేమం లేదు, ఇటు అభివృద్ధి లేదు, మొత్తాన్ని గాలికి వదిలేసి ప్రజల మీద కక్ష సాధింపు చేస్తున్నాడు chandrababu naidu అంటున్నారు కదా. మరి
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అట్నే మాట్లాడతారు. ప్రతిపక్షం ఎప్పుడు వ్యతిరేకంగానే మాట్లాడుతుంటారు, అంతేగాని జరగట్లేదు చూడట్లేదు అంటే ఎట్టా?
అసలు మీరు గమనించిన తేడాలు ఏంటంటారు? ఆ పదిహే ఈ పదహారు నెలల పాలనకి, ఈ గత ఐదు సంవత్సరాల పరిపాలనకి మీరు గమనించిన తేడాలు ఏమున్నాయంటారు?
అన్నిట్లో తేడాలు కనపడుతున్నాయి.
ప్రధానంగా కొన్ని చెప్పండి నాకు.
ఇప్పుడు రైతుకి ఇబ్బందులు లేవు, ఎరువు కట్టలు బరువు కట్టలు సక్రంగానే అందుతున్నాయి. మరి ఇంకా మాకు కావాల్సింది ఏముంది, లేని వాళ్ళకే పింఛన్లు అందుతున్నాయి. మరి వృద్ధా ఈ ఆడవాళ్ళకి మహిళలకి బస్సు ఛార్జీలు కలిసి వస్తున్నాయి. సిలిండర్లు మూడు సిలిండర్ ఇస్తామన్నారు, కొందరికి ఇచ్చారు, కొందరికి ఇంకా ఇవ్వాలా.
మీరు ఫస్ట్లో చెప్పిన దానికి నాకు వచ్చును, రైతులకు ఎరువులు అందుతున్నాయి అంటున్నారు. రైతులకు ఎరువులు అందించలేని chandrababu naidu గారు కానీ, వ్యవసాయ మంత్రి అచ్చెన్నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కానీ బయలు దుగ్గు చచ్చిపోవాలి. ఇది జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన స్టేట్మెంట్. మీకు అసలు ఎరువులు యూరియానే అందించలేకపోతున్నారంట కదా.
సరే, వాళ్ళు చచ్చిపోతే దీనికి అడ్డం ఉండదని అనుకుంటున్నాడు కానీ అట్టేం లేదు. ఇక్కడ ఇక్కడ అందరికీ సక్రంగానే అందుతున్నాయి, బాగానే అందుతున్నాయి.
మరి ఆ భాషను ఎలా చూడాలంటారు? వీళ్ళు వాడుతున్న భాషను ఇంకా ఎందుకు మార్చుకోలేకపోతున్నారు అనుకోవచ్చు అంటారు?
అది వాళ్ళ అభిప్రాయం. అది అది మనం చెబితే వచ్చేది కాదు. బుర్రగా పుట్టిన బుద్ధి అడిగిపోయింది. ఇప్పుడు ఆయన మంచిగా చేస్తే మంచి అనుకుంటాం. ఇప్పుడు రాజశేఖర రెడ్డిని ఎవరు అంటలేదు కదా, రాజశేఖర రెడ్డి కొంచెం మంచి పనులు చేశాడని ఒప్పుకుంటున్నారండి ప్రతిపక్షం వాళ్ళు కూడా. కానీ జగన్మోహన్ రెడ్డి ఒక పని చేశాడని ఎవరు ఒప్పుకోవట్లా.
అలా మంచికి పెట్టిన పేరే జగన్మోహన్ రెడ్డి అంటున్నారు కదండి.
మరి కొన్ని అయినా వాళ్ళ తండ్రి చేశాడని దాని దాంతో కొంతమంది వేశారు. ఇప్పుడు ఈయన చేయకపోవటాన్ని అసలు వేయకపోవటం, ఈయన ఏం పని అంతే.
ఈయన వల్ల వేయట్లేదు అంటారు,
ఈయన ఏం పని చేశాడు మంచి?
మీరు వేయట్లేదు అంటున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేనే వస్తాను అంటున్నాడు, రప్ప రప్ప అంటున్నాడు, టూ పాయింట్ ఓ అంటున్నాడు.
ఈ రప రప అనేది అసలు వచ్చింది కొంప తిప్పలు. రప రప అంటే ఎవరితో ఎవరికి ఎవరికి రప రప? నీ బలం నీకుంది, నా బలం నాకుంది, ఎవరి మీద చూపిస్తాం రప రప?
ఓకే.
ప్రజలు మంచితనంతో లాక్కోవాలి కానీ రప రప అంటే జనం దొరుకుతారా? అవన్నీ ఒట్టి మాటలు.
మరి ఓవరాల్గా ఏం చెప్తారు మరి? జగన్మోహన్ రెడ్డి అయితే చాలా కాన్ఫిడెంట్గా చెబుతున్నాడు, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని తట్టుకోలేక అడ్డంకులు సృష్టిస్తుంది కూటమి ప్రభుత్వం ఎక్కడికి వెళ్ళినా అంటున్నారు. అలాగే అసెంబ్లీకి కూడా రాకుండా చేస్తుంది, మైక్ ఇవ్వకుండా అంటున్నారు. అది వాస్తవమే అనుకోవచ్చు అంటారా?
మైకు ఇవ్వకుండా ఉన్న మాట ఒకటిది, అందరికి సమానంగానే ఇస్తారు మైకు. ఈయన చెప్పుకోవటమే కానీ అక్కడికి వచ్చి ఈయన చెప్పే ఏమి లేక ఇటు చెప్పుకోవటమే.
సరే బాబాయ్, మరి గడిచిన ఐదు సంవత్సరాల రాజకీయ నాయకులు వాడిన భాషకి ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్న శాసనసభ్యులు వాడుతున్న రా భాషకి మీరు గమనించిన తేడా ఏమైనా ఉందనుకోవచ్చు అంటారా?
ఇది మంచితనంగా వీళ్ళు పద్ధతి నేర్చుకొని పద్ధతిగా మాట్లాడటం నేర్చుకున్నారు. ఆయన రపారప నేర్పాడు కాబట్టి ఆ రపారప మాట్లాడటం నేర్చుకున్నారు వాళ్ళు. అది తేడా.
ఇప్పుడు KodaliNani కానీ, వల్లభనేని వంశీ కానీ, ఆర్కే రోజా కానీ ఇలా గట్టిగా ఎగిరెగిరి పడిన వాళ్ళు ఎవరు ఇప్పుడు అందుబాటులో ఎక్కడ కనుచూపు మేరలో కానరాట్లేదు, ఎందువల్ల అనుకోవచ్చు అంటారు?
అది వాళ్ళ భయం. తిడితే మరి ప్రభుత్వం ఏం చేసిద్దో, మనం లోగడ మనం ఊరుకొని మూసాము జనాన్ని తీసుకెళ్ళి, ఇప్పుడు మనం బయట పడితే వాళ్ళ ప్రభుత్వం అనేది చేస్తారనేది కొంత దడిచి
మరి కొడాలి నానికి నిజంగానే గుండె ఆపరేషన్ జరిగిందని అనుకోవాలంటారా?
అది మనం చూడలేదు కదా.
అంటే ఎందుకని అసలు అధికారం పోయిన దగ్గర నుంచి ఎందుకని ఎక్కడ కనపడిన కూడా కనపట్టలేదు ఈ వ్యక్తి మరి?
ఎవరికైనా దిగబడిపోయిన తర్వాత కొంచెం ఎదరకు రావాలంటే భయమే. అందువలన ఆయన రావట్లేదు. ఆయన మాట్లాడటం కూడా విధానం కూడా పద్ధతిగా ఉంటుంది.
మరి ఇప్పుడు చూసాము, మరి ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో అంటున్నారు, నిజమేనా బాబాయ్? అది
రెడ్ బుక్ రా రా జరిగేదేముందో వాళ్ళు చేసిందని ఆ రెడ్ బుక్లో ఎక్కించామని చెప్పి అన్నారు. కానీ వీళ్ళు దాని ప్రకారం తీసుకెళ్ళి ముయ్యలేదని మాకు కూడా బాధ.
ముయ్యలేదంటారు ఇంకా దాని ప్రకారం?
ముయ్యలా ఏది ఎక్కడ ఎవరిని మూసారు?
ఏ అందరి మీద మిథున్ రెడ్డి మీద కానీ, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీద కానీ వీళ్ళందరి మీద తప్పుడు కేసులు పెట్టి వేధిస్తున్నారని చెబుతుంటే ఒక పక్కన.
తప్పుడు కేసులు పెడితే ఈ నిలవు. తప్పుడు కేసులు ఎప్పుడు ఎవరు పెట్టినా నిలవు. అది జగన్ గారు పెడితే నిలిచినాయి ఆ chandrababu naidu మీద అవి ఎప్పుడు నిలవు. ఎప్పుడైనా మంచిగా తప్పు చేసిందే నిలిచిద్ది. తప్పు చెప్పుకోవడానికి మనకు వచ్చాయి కానీ తప్పు లేకుండా తప్పు అని అట్ట.
ఇప్పుడు డిజిటల్ బుక్ అని ఒకటి తీసుకొస్తున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి, ఈసారి మరి ఆ డిజిటల్ బుక్లో ఎక్కించండి మీకు న్యాయం నేను చేస్తాను అంటున్నాడు కదా, మరి ఆ డిజిటల్ బుక్ని ఎలా చూడాలంటారు?
మరి ఏమి ఎక్కుతాడు ఆయన మనకడ తెలుసు, ఎక్కించినప్పుడుగా తెలిసేది.
మరి ఇరవై తొమ్మిది నాదే అధికారం అంటున్నా జగన్మోహన్ రెడ్డి, మరి అధికారాన్ని ఎక్కిస్తారా మీరు?
ఈ మాకు సక్రంగా చేస్తుంటే మేము ఎందుకు పోయి వేస్తామండి? సక్రంగా చేయనప్పుడు అయితే మేము పోయి వేస్తాం. మాకు సక్రంగా అన్ని సక్రంగా చేసినప్పుడు మేము అటు పోయి ఎందుకు వేస్తాం?
అంటే ఇక్కడ
మమ్మల్ని చూసి మా పక్కన ఉండేవాళ్ళు కూడా ఇటే వస్తారు.
ఇటే వస్తారంటారు.
మంచి కళ్ళు వస్తారు కానీ చెడు కళ్ళు పోరు కదా.
అసలు లేదు, ప్రజలు అసలుకి కూటమి నాయకుల్ని తరిమి తరిమి కొడుతున్నారంట కదండి అక్కడికక్కడ. మొన్న చూస్తే కనుక ఏదైతే కనుక హోమ్ మినిస్టర్ అనిత గారిని కూడా ఆ మత్స్యకారులు ఏదో నిరసన తెలియజేశారు, అసలు తరిమి తరిమి కొడుతున్నారు కూటమి నాయకులను అంటున్నారు కదా, అది నిజమే అంటారా?
అందాక మనం ఆలోచించి మనం పోలేదు. అట్లాంటి తప్పులు జరిగితే జరిగినాయి కానీ మనమైతే చూడలేదు, మనం పోలేదు. ఈ వార్తల్లో వింటమే కానీ మనం చూడలేదు.
మరి నిజంగానే కూటమి కూటమి నాయకులు ఊళ్ళల్లోకి వచ్చి తిరిగే పరిస్థితి లేదంట, నిజమేనా అది?
అవన్నీ ఒట్టి మాటలు.
అదే వైసీపీ వాళ్ళు వస్తే కనుక హారతలు బట్టి ఇంట్లోకి తీసుకెళ్తున్నారంట కదా,
ఎక్కడ ఏం లేదు. కూటమి నాయకులు ఎక్కడికి పోయినా బాగానే ఉంది, బాగానే చేస్తున్నారు, వాళ్ళు బాగానే ఆహ్వానిస్తున్నారు.
అంటే వైసీపీ వాళ్ళకి హారతలు ఎత్తుంది లేదంటారు.
వాళ్ళు వచ్చింది లేదు, వాళ్ళకి ఇచ్చేది లేదు.
మరి జగన్మోహన్ రెడ్డి ఈసారి పాదయాత్ర చేస్తానంటున్నాడు, పాదయాత్ర చేస్తే కనుక ఎలా రిసీవ్ చేసుకుంటారు ప్రజలు?
పాదయాత్ర చేసి జనానికి చెప్పే అంతకాడికి విధానసభలో పోయి కూర్చొని చెప్పొచ్చు తప్పులు. ఆ తప్పులు లేవు, నువ్వేం చెబుతా? ముందు వచ్చినప్పుడే చెట్లు జాములని కొట్టేపించావు, ఈసారి మరి ముసుకేసుకొని వస్తావేమో.
ముసుగేసుకుని వస్తావేమో అంటున్నారు అక్క. అంతే తప్పితే మామూలుగా వచ్చే అవకాశం లేదంటారు.
లేదు.